అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మనకు ఈ విధంగా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మరి మీరు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇప్పటికే మనకు కొన్ని పనులు అయితే చేసి ఉండాలి. అలాగే మనకు త్వరలోనే ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఈ విడత డబ్బులు పడితేనే మనకు ఇరవై ఒకటో విడత వస్తుంది. కాబట్టి మనకు ఆలోపు మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి మీరు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అనేది వస్తుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఆ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ మనకి ఇక్కడ ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవట్లేదు. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి, ఒక డబ్బులు మీకు వస్తుందా రాదా తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తుందా రాదా ఎలా తెలుసుకోవాలి, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు తెలంగాణలో రైతులకు డబ్బులు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకుంటే మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలు ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. అంటే మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు పంతొమ్మిది విడతలను పూర్తి చేసేసి మొన్న ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. మరి రెండు వేల రూపాయలు విడుదలైనా కానీ ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మనకు విడుదల కాలేదన్నమాట. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది విడుదల కాకపోవడంతో మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఏపీలో ఉన్న రైతులకు వేస్తే తెలంగాణ ప్రభుత్వం మనకు రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పేసి అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేకుండా రైతులకు యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఖచ్చితంగా అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటే ఏ రైతుకు కూడా డబ్బులు ఆగే పరిస్థితి అయితే ఉండదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. తప్పనిసరిగా మీకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ రైతు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేయండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోండి. దాంతోపాటుగా మనకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క దీని ద్వారా మీరు డబ్బులను అయితే పొందవచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇరవై ఒకటో విడత కూడా ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఇరవై విడత చాలా లేట్ అయింది. ఇరవై విడత డబ్బులు ఎప్పుడు రావాలి? మనకు జూన్లో రావాలి. మరి ఆగస్టులో ఇచ్చారు. జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలు పట్టింది. మరి ఇప్పుడు అక్టోబర్లో ఇవ్వాలి అంటే ఒక్క నెల మాత్రమే సమయం ఉంది. వచ్చే నెల సెప్టెంబర్ అయిపోతుంది, మళ్ళీ అక్టోబర్లో ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి. కాబట్టి మరి ఇరవై ఒకటితో ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు అందాలి అంటే ఇప్పుడే ఇవన్నీ కూడా సరి చేసుకోండి. ఇప్పుడు డబ్బులు పడిన వారు ఎవరైనా ఉంటే కూడా ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లో, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిసి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే
మరి అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ రెండు ఏడు వేల రూపాయలు వచ్చాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు వచ్చాయి కాబట్టి మొత్తం ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి తెలంగాణలోని రైతులకైతే రైతు భరోసా రెండు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాంతోపాటుగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలామంది రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటుంటే మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికీ మనకి ఇంకా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు డబ్బులు పడతాయి. మరి ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని కోట్ల మంది, అంటే దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మందికి పైగా రైతులకు డబ్బులు వేయాలి. మరి ఈ విధంగా డబ్బులు వేస్తుంది కాబట్టి మీరు డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. మరి ఇక్కడ ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చేటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే కనుక మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మాకు ఇంకా డబ్బులు రాలేదు, మా పక్క రైతుకు డబ్బులు వచ్చాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి అలాగే ఏపీలో ఉన్న రైతులైతే కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు రాలేదని కొంతమంది చెబుతూ ఉంటే, మరి కొంతమంది మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు వేల రూపాయలు వచ్చాయి కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలు రాలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఖచ్చితంగా మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రెండు వేల రూపాయలు జమ అవుతూ ఉన్నాయి, ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. దానికి సంబంధించిన నిధులను కూడా ఆల్రెడీ మేము విడుదల చేసేసామని చెప్తుంది. ఆల్రెడీ విడుదల చేసేసాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు రావడం జరుగుతుందని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా రైతులు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటే, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా చెక్ చేసుకుని కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు ఆటోమేటిక్గా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఎప్పటికప్పుడు నేను మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.